Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఫిఫ్టీన్ పదిహేను పదహారు సెంట్లు పొలం అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇప్పుడు మనం కాజా దగ్గర గుంటూరు నుంచి మన విజయవాడ వెళ్ళే హైవేకి కాజా దగ్గర నుంచి జస్ట్ మనం ఒక టూ కిలోమీటర్స్ టూ కిలోమీటర్స్ కూడా ఉండదండి, జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే లోపలికి వచ్చేసాము. ఇక్కడైతే మనకు మంచిగా ఒక థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. థర్టీ ఫీట్ రోడ్డుకు ఒక మంచి పదహారు సెంట్ల భూమి అయితే మీకు ఒకసారి చూపిస్తాను ఇప్పుడు. సో ఇక్కడి నుంచి మంగళగిరికి మనకు జస్ట్ ఏడు కిలోమీటర్లే ఉంటుంది. ఆ కాజా అయితే జస్ట్ ఒక టూ టూ కిలోమీటర్స్ ఉంటుంది. అట్లనే మనకి ఇప్పుడు ఇటు గుంటూ గుంటూరు వెళ్ళాలన్నా మనకు పదిహేడు కిలోమీటర్లు అట్లా వస్తుంది. అటు విజయవాడ వెళ్ళాలన్నా ఇరవై రెండు కిలోమీటర్లు, మనకు అమరావతికి వెళ్ళాలన్నా కానీ ఇక్కడి నుంచి ఒక పదహారు పదిహేడు కిలోమీటర్లు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా చూసుకుంటే ఒక మంచి బిట్ అనమాట అగ్రికల్చర్ ల్యాండ్. సో యాక్చువల్గా మనకు ల్యాండ్ లాగా వస్తుంది కాబట్టి.